బ్రో, ఒక్క నిమిషం. మార్కెట్‌లో ఎన్నో స్కామ్స్ జరుగుతున్నాయి. అయినా మనం ఎంతో జాగ్రత్తగా ఉంటున్నాం. మనం ఎంత ఆలోచిస్తామో స్కామర్స్ కూడా మనకు మించి ఆలోచిస్తున్నారు. అయితే మార్కెట్‌లో కొత్తగా స్టెగనోగ్రఫీ అనే ఒక కొత్త scam వచ్చింది. ఎలా అంటే, వాట్సాప్‌లో ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి ఏదైనా ఫోటో వస్తే పొరపాట్లో మీరు కానీ దాన్ని డౌన్లోడ్ చేసినట్లయితే ఇక అంతే. మీ ఫోన్ హ్యాక్ అండ్ మీ బ్యాంక్ బ్యాలెన్స్ వాడి జేబులోకి. అంటారు కదా, మీదికి మంచోడు లోపల చెడ్డోడు అని. అయితే ఇందులో కూడా ఒరిజినల్ హ్యాక్ మోని ఇమేజ్ ఫైల్ వెనుక పెడతారు. అంటే మీద ఫోటో ఉంటుంది, లోపల వైరస్ ఉంటుంది. అయితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడటానికి నేను కొన్ని స్టెప్స్ చెప్తా, ఫాలో అవ్వండి. ఫస్ట్, వాట్సాప్లో అన్నోన్ నెంబర్స్ నుంచి ఏదైనా ఫోటోస్ వస్తే డౌన్లోడ్ చేయకండి. సెకండ్, వాట్సాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆటో డౌన్లోడ్ ఆప్షన్ని ఆఫ్ చేయండి. థర్డ్ థింగ్, ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తే బ్లాక్ కొట్టి రిపోర్ట్ చేయండి. అయితే అంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం అని. సో ఎవరైనా ఇలాంటి స్కామ్స్కి గురైనట్లయితే వెంటనే మీ ఫోన్లో ఇంటర్నెట్ ఆఫ్ చేయండి. అండ్ వెంటనే 1930 సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్కి కాల్ చేయండి ఆర్ బ్యాంక్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. మేబీ 2 to 3 అవర్స్లో రీఫండ్ అయ్యే ఛాన్స్ ఉంది. So that's it guys for today. మళ్ళీ కొత్త వీడియోతో రేపు కలుసుకుందాం. అండ్ మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.